వడ్డేశ్వరంలో రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన వణుకూరి అనిల్ కుమార్, గుడిపూడి భవానీలకు మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో టీడీపీ నాయకులు కాట్రగడ్డ మధుసూదన్ రావు ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఈపూరి బాబు, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మన నారా లోకేష్ బాబు గారి స్ఫూర్తితో శ్రీ కాట్రగడ్డ మధుసూదన్ రావు గారు వణుకూరి పవన్ కుమార్, అనిల్ కుమార్ అనే వ్యక్తికి, గుడిపూడి భవానీ అనే మహిళలకు ఇద్దరికి యాక్సిడెంట్ వల్ల కాళ్ళు డ్యామేజ్ అవటం వల్ల తన ఆర్థిక పరిహారం పంపించారు. చెరుకు పదివేలు ఇవ్వటం జరిగింది ఈరోజు. అలాగే మన నారా లోకేష్ బాబు ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు చేశామో అప్పుడు పేదలకు అండగానే ఉన్నాం. పార్టీ వచ్చిన తర్వాత కూడా పేదలకు అండగానే ఉంటూ మరి అభివృద్ధి కార్యక్రమాలు గ్రామంలో జరుపుతూ మధుసూదన్ రావు గారు ఎంతో మాకు చాలా సహాయం చేశారు. అలా నా నారా లోకేష్ బాబు గారు తన వంతు కృషితో వడ్డేశ్వరం గ్రామానికి, రాధారంగనగర్ గ్రామానికి యాభై రెండు కోట్లు నిధులు మంజూరు చేయడం జరిగింది. రాధారంగనగర్ గ్రామంలో తాగునీరు సమస్య ఎప్పుడో శతాబ్దాల కాలం నుంచి ఉంది. ఈరోజు వాటర్ ప్లాంట్ పెట్టి దాన్ని కూడా చేయటం జరిగింది. ఈ అట్లా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీ రోడ్లు అయితేనేమి, గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు. ఈరోజు ఇంత పార్టీ వచ్చినప్పుడు, పార్టీ రాకముందు ఏదైతే మాటలు చెప్పారో పార్టీ వచ్చిన తర్వాత కూడా అది చేసి చూపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి బాగా ముందుండి మాకు అన్ని విధాలా సహకరించిన శ్రీ కాట్రగడ్డ మధుసూదన్ రావు గారికి, అలాగే మా యందు దయించి ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే అయిన నారా లోకేష్ బాబు గారికి మా యొక్క గ్రామం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు.